పగడాల ప్రవీణ్ గారు, పగడాల ప్రవీణ్ గారు, పాస్టర్ ప్రవీణ్ ప్రవీణ్ గారు అమర్ హై, అమర్ హై.
అమర్ హై, అమర్ హై.
పరమా జీవము నాకు నివా, తిరిగి లేచెను నాతో నిన్న. పరమా జీవము నాకు నివా, తిరిగి లేచెను.
మొత్తము రౌండ్ రౌండ్.
రెండు లైన్లు.
రౌండ్.
పాచిక బయలలో పరుండ జయం, శాంతి జలము చెంత నడిపించును. పాచిక బయలులో పరుండ జయం, శాంతి జలము చెంత నడిపించును.
పాచిక బయలులో పరుండ జయున్, శాంతి జలము నడిపించును. అనిశము ప్రాణము తృప్తి పరచున్, మరణలోయలో నన్ను కాపాడును. అనిశము ప్రాణము తృప్తి.
యేసు చాలును, హల్లెలూయా. యేసు చాలును, హల్లెలూయా. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితం. అమర్ హై, అమర్ హై. ఓకే, ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి ఎన్సిజేఏసి లీగల్ అడ్వైజర్ గారు గంధం నాగరాజ్ గారు జరిగినటువంటి సంఘటనను ఉద్దేశించి ఒక రెండు నిమిషాలు, ఎందుకంటే మనం షార్ట్ మెసేజ్ ఉండాలి, షార్ట్ ప్రేయర్స్ ఉండాలి ఇక్కడ, అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎక్కువ సమయం మనకు లేదు కాబట్టి సుదీర్ఘ ప్రసంగం ఉండదు, చిన్న మాట.
అందరికీ ప్రైజ్ లార్డ్.
వెనకాల కొద్ది వెనకాల.
పాస్టర్లకు, ఇక్కడ వచ్చేసిన దైవజనులందరికీ ప్రైజ్ లార్డ్ తెలియజేస్తూ జైబీం. ఈరోజు మన ఎవరైతే రాజమండ్రిలో హత్యకు గురైనరో పాస్టర్ గారు, వారికి నివాళులర్పిస్తూ ప్రపంచం మొత్తంగా బైబిల్ చెప్పిన నడుస్తున్నప్పుడు భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం ప్రకారంగా ఎవరి మతాలు వాళ్లకు విశ్వాసంగా ఉంటాయి. క్రైస్తవ మతం కానీ, హిందువు కానీ, లేకుంటే ఇస్లాం మతం కానీ, ఎవరి మతాలు వాళ్ళు స్వేచ్ఛగా ఈ భారతదేశంలో పండుగలు కానీ ఆదరణ కానీ చేసుకునే హక్కు ఉంది. కాబట్టి ఈ ఎవరు ఏ మతాన్ని కించపరచకూడదు. ఆయన హత్య చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని, అదేవిధంగా తెలంగాణలో క్రైస్తవులకు రక్షణ కల్పించాలి, చర్చిలకు రక్షణ కల్పించాలి. ఆ దేవుడు ఆశీర్వాదం అందరికీ ఉండాలి. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా ప్రతి క్రిస్మస్కు ఏవైతే కానుకలు కానీ లేకుంటే ఆదరణ ఏదైతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మనకు ఇస్తున్నారో అదేవిధంగా రక్షణ కూడా కల్పిస్తూ మరి ఇట్లాంటి పాస్టర్ల మీద దాడులు జరగకుండా పోలీసు యంత్రాంగానికి ఆయన ఆర్డర్ ఇష్యూ చేయాలని చెప్పి తెలియజేస్తూ పాస్టర్లందరూ ఐక్యత ఉండి దేవుని సన్నిధిలో ముందుకెళ్లాలని మనవి చేస్తూ నేను ఎవరే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ పాస్టర్ని హత్య చేసిన వాళ్ళపైన చర్య తీసుకుంటూ అక్కడ రక్షణ కల్పించాలని మనవి చేస్తూ అందరికీ ప్రైజ్ లార్డ్, జై భీమ్, నమస్కారం.
Praise the Lord. హల్లెలూయా. హల్లెలూయా. శాస్త్రి అన్న గారు ప్రార్థన చేస్తారు. ప్రార్థన ప్రార్థన అయినాక మళ్ళీ చిన్న మాట.
ప్రభువా పరిశుద్ధుడా, మీకు వందనాలైనా. ప్రవీణ్ గారిని మీ రాజ్యాన్ని తీసుకున్నాం. సమాజానికి సంఘానికి ఎంత అవసరము పరిస్థితులను బట్టి మీరు సమకూర్చి తండ్రి మీ దాసుని కుటుంబానికి ఓదార్పు దయచేయమని, అలాగే గవర్నమెంట్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సరైన నిర్ణయం తీసుకొని న్యాయం జరిగే విధంగా సహాయం చేయమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
మంచిది. ఈ సమయంలో మన మధ్యన ఉన్నటువంటి మరి ఐజే అన్నగారు మరి ఐజే అన్నగారు మరి పగడాల ప్రవీణ్ అన్నగారి యొక్క మరణాన్ని ఉద్దేశించి, జరిగిన సంఘటనను ఉద్దేశించి వారు కొన్ని సంగతులు మనకు తెలియపరుస్తారు.
క్రైస్తవ సోదరి సోదరీమణులకు, ఇక్కడ వచ్చినటువంటి దైవ సేవకులు, పాస్టర్లందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ఈరోజు మొన్న జరిగిన సంఘటన ఏదైతే ప్రవీన్ పగడాల గారి దైవజనులు వారి యొక్క మరణం బాధాకరం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలు కాదు, అనేక రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవ విశ్వాసులు కన్నీటి ప్రార్థనలతో ఈరోజు మునిగిపోయారు. వారు చనిపోవడం ఒక ఎత్తు అయితే అది ఒక మానసికంగా క్రైస్తవులందరిలో ఉన్నట్టు వేదన ఏంటంటే ఆయన మరణ హత్యకు గురైందనే ఒక వేదన ఉంది. అది ప్రభుత్వాలు వెంటనే స్పందించాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఆ రాష్ట్ర పోలీస్ వ్యవస్థ వెంటనే దాన్ని పరిష్కరించి అది హత్యనా లేక యాక్సిడెంట్ అనేది నిర్ధారణ చేసి క్రైస్తవులకు భరోసా ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ప్రభుత్వం పైన ఉందని చెప్పి మనవి చేస్తూ, ఇది ఇంతటితోటే ఆగిపోకుండా శాంతియుతంగా క్రైస్తవులందరూ కూడా సమిష్టిగా మరి ఒక పద్ధతి ప్రకారంగా నిరసన వ్యక్తం చేయాల్సిన అవసరం ఎందుకు ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ ఈ దినాలు చూస్తూ ఉన్నాం, ఈ ప్రభుత్వాల్ని చూస్తూ ఉన్నాం, క్రైస్తవులకు ఎలాంటి మద్దతు చేయనటువంటి ప్రభుత్వాల్ని మనం ఎన్నుకుంటా ఉన్నాం. ఆ ప్రభుత్వాలు స్పందించాలి, రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాలి, మంత్రులు స్పందించాలి, ఎమ్మెల్యేలు, ఆ ప్రాంత ఎమ్మెల్యేలు స్పందించాలి. ఎందుకంటే ఇది నిజ నిర్ధారణ చేసి క్రైస్తవులకు ఒక భరోసా ఇవ్వాల్సిన అవసరం ప్రభుత్వాల పైన ఉందని చెప్పి మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు ఎక్కడ చూసినా క్రైస్తవుల పైన దాడులు, మందిరాల పైన విధ్వంసాలు సృష్టిస్తున్నటువంటి ప్రభుత్వాలను చూస్తా ఉన్నాం. ఇది ఎప్పుడూ లేనటువంటి పరిస్థితి. ఈ మధ్యకాలంలో విపరీతమైనటువంటి ఈ క్రైస్తవుల దాడులను ఖండిస్తా ఉన్నాం, క్రైస్తవుల మందిరాలపైన దాడులను ఖండిస్తా ఉన్నాం. దీన్ని ప్రభుత్వాలు వెంటనే చర్య తీసుకొని శాంతియుత వాతావరణంలో రాజ్యాంగం కల్పించిన హక్కులను ఏదైతే ప్రతి పౌరుడికి ఏదైతే రాజ్యాంగంలో హక్కులు కల్పించారో ఆ హక్కులు ప్రతి ఒక్కరికి అందే విధంగా ప్రభుత్వాలు చూడాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మనవి చేస్తూ పగడాల ప్రవీణ్ గారి ఆత్మ శాంతి చేకూర్చాలని, వారి కుటుంబం శాంతి సమాధానంతో ఉండాలి. క్రైస్తవ విశ్వాసులందరూ కూడా ఆ కుటుంబానికి మద్దతు తెలుపుతా ఉన్నారు, ఆయన కుటుంబానికి సానుభూతి తెలుపుతా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రెండు రాష్ట్రాలే కాదు, అనేక రాష్ట్రాల్లో ఆయన మరణ వార్త విన్నప్పుడు క్రైస్తవ విశ్వాసాలు దిగ్భ్రాంతి గురైన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆయన టీవీ డిబేట్ లో చాలా విషయాలు చెప్పారు. క్రైస్తవుల విశ్వాస ప్రమాణం ఏదైతే ఉందో అదే బైబిల్ ఏం చెప్తుందో అదే చెప్తా ఉన్నాడు. కానీ వేరే విషయాలు, వేరే మతాలను దూషించినట్టు కానీ, వేరే విశ్వాసాలు కించపరిచినట్టు కానీ ఎక్కడా లేదు. కానీ ఈరోజు అనేకమైనటువంటి ఈ యొక్క అనేక సంస్థలు ఏదైతే ఆయన మీద పగ పెట్టుకొని ఆయన దూషించినటువంటి వీడియో క్లిప్స్ ఉన్నాయి. ఆయన చంపేస్తాం, ఆయన మర్డర్ చేస్తామని చెప్పి చెప్పినట్టు సందర్భాలు మనం వీడియోలో చూసాం, యూట్యూబ్ లో చూసాం. కనుక దీనిపైన అనుమానం ఉంది. కనుక క్రైస్తవ విశ్వాసాన్ని బలపరచాల్సిన అవసరం, వారి సిద్ధ వారికి ఉన్నటువంటి అనుమానాలు తీర్చాల్సిన ప్రభు విషయం ఏదైతే ఉందో అది ప్రభుత్వాల పైన ఉంది. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక ప్రాంతాల్లో నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. కనుక క్రైస్తవ విశ్వాసం పడిపోకుండా, క్రైస్తవ మనోభావాలు దెబ్బతినకుండా ఈరోజు వారిని వెంటనే అది ఏ విధంగా జరిగింది, ఎందుకు ఎందుకు జరిగింది అనేది నిజ నిర్ధారణ చేసి ప్రభుత్వాలు వెంటనే క్రైస్తవులకు సమాచారం ఇవ్వాల్సిన అవసరం ప్రభుత్వం పైన, పోలీసు వ్యవస్థ పైన ఉందని చెప్పి మనవి చేస్తూ ఇక్కడ వచ్చిన వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని అభినందిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ ముగిస్తున్నాం. Thank you.
Hallelujah. Mariappa pastor గారు చిన్న ప్రార్థన చేస్తారు. Short prayer sir, short prayer.
పరిశుద్ధులైన తండ్రి, దయాళుడు యేసు ప్రభువా, పగడాల ప్రవీణ్ గారిని మరి హత్య చేశారు, నీకు యాక్సిడెంట్ అయింది. అది మీరు సమస్తం మీకు తెలుసు. కుటుంబానికి ఓదార్పు దయచేయండి. ఎక్కడ కూడా ఇలాంటి సంఘటనలు తెలుగు రెండు రాష్ట్రాలు, మా దేశంలో, ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి జరగకుండా సహాయం చేయండి. మీ కాపుదల, మీ భద్రతను కోరుకుంటున్నాం. మరొకసారి తండ్రి, సరైన న్యాయం చేకూర్చి మీరు మహిమ పొందమని, క్రైస్తవ సంఘాలు, సేవకులను వాళ్ళు బలపరచమని, విశ్వాసులు దేని విషయంలో కూడా జంకకుండా బెదరకుండా సహాయం చేయమని, మమ్మల్ని మీ స్వాధీనం చేసుకోమని యేసు ప్రభు నామమున ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి.
మంచిది. మరి ఈ సమయంలో మరి నాయకులు ఉన్నారు మన మధ్యలో. ఎన్సిజేఏసి రాష్ట్ర చైర్మన్ గారు అయినటువంటి రెవరెండ్ కేటీ మార్టిన్ లూథర్ గారు మాట్లాడవలసిందిగా ఈ సమయంలో వారికి సమయం
మరి మొన్నటి దినము పాస్టర్
ప్రవీన్ పగడాల గారు మరి హత్య చేయబడి ఉన్నారు. ఆ విషయంలో ఒక రాష్ట్ర చైర్మన్గా నేను దాన్ని ఖండిస్తున్నాను. మరి అది ఒక యాక్సిడెంట్గా చిత్రీకరించబోతున్నారు దాన్ని. కానీ మన క్రైస్తవ ఏదైతే సంఘాలు ఏవైతే ఉన్నావో అవి బలంగా పోరాటం చేస్తూ అది ఒక వాయిస్ను పెంచే విధానాన్ని బట్టి చూసి మరి వాళ్ళు ఒక న్యాయ న్యాయమైన పద్ధతిలో సిఐడికి అది అప్పచెప్తామనే ఒక అవకా ఒక దారికి వస్తూ ఉన్నారు. అది ఖచ్చితంగా అది సిఐడి ద్వారానే కరెక్ట్ మనకు న్యాయం జరుగుతుందని మనం కూడా మన సంఘపరంగా మన క్రైస్తవ లోకాన్ని బట్టి మన క్రైస్తవులం అందరం కోరేది కూడా అదే, మనకు సరైన సరి అయిన న్యాయం జరగాలి. ఇది మొదటిగానా లాస్ట్గానా. కానీ మరి ఈ యొక్క గవర్నమెంట్ ఏదైతే ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే వస్తుందో మళ్ళీ అప్పటి నుంచి ఈ విధమైనవి మనకు జరుగుతూ ఉన్నాయి. అవి జరగకూడదు అంటే మనము ఒక సమిష్టిగా, మనం ఒక యూనిట్గా, ఒక పోరాటంతో, మనం ఒక పట్టుదలతో ఉంటే సాధించగలమని నేను ఆశిస్తూ ఉన్నాను. మరి ఇది ఒక గవర్నమెంట్కు కూడా ఇది ఒక ఛాలెంజ్గానే కాబట్టి ఇది మాపై గవర్నమెంట్లు కూడా దృష్టి ఉంచి అది న్యాయమైన తీర్పును తీర్చుకునేకే మంచి పద్ధతిలో దాన్ని ఇన్విటేషన్ చేస్తే బాగుంటుందేమని ఆశిస్తూ ఉన్నాం. మరి రాబోయే దినాలలో కూడా ఇలాంటివి జరగకుండా మనము కూడా యూనిటీగా ఉండి సమిష్టిగా ఉండి ఉంటేనే మనం యాక్టివ్గా ఉంటేనే ముందుకు పోగలం. మనము ముందుకు పోవాలంటే మనం వెనక్కి జరిగే అవకాశాలు మనలో ఉండదు దయచేసి. ఎందుకు అంటే మనం ఉండే జనాలకు ఇది తక్కువ, ఇంకా జనం ఎక్కువ రావాలి. కాబట్టి దానికి మనము ఒక సపోర్టుగా మన సోదరులకు కూడా మనం చెప్తే బాగుంటుందేమని ఆశిస్తూ రాబోయే దినాల్లో ఏదైనా జరిగినా ఒక యూనిట్గా త్వరగా వచ్చి మనం స్పందించే ఆలోచన మనం ఉండాలని ఆశిస్తూ ఈ సమయాన్ని ఇచ్చిన చైర్మన్ గారికి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తాను.
మంచిది. ఈ సమయంలో మంచి స్పీచ్ ఇచ్చారు అన్నగారు. ఈ సమయంలో మరి కొత్తకోట జియోన్ ఎంబీ చర్చ్ పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేస్తారు. విడవబడిన వారి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన. మా మహోన్నతుడా, మా దేవా, మీకు వందనాలు, స్తోత్రాలైనా. మీ దాసుడు ప్రభువా మరి హత్య చేయబడ్డాడని మేము నమ్ముచున్నాం. ప్రభు, నీ ప్రతి స్థలాన్ని చూసే దేవుడవు తండ్రి. మరి నీ దాసుని కుటుంబాన్ని నీ చేతికి సమర్పిస్తున్నాం. మీరు ఆదరించండి, బలపరచండి, ధైర్యాన్ని అనుగ్రహించండి. ప్రభు, నీ బిడ్డల పట్ల మీరు న్యాయం చేయమని ప్రతి క్రైస్తవుడు పోరాడుతూ ప్రభు న్యాయం కొరకు తిరుగుతున్నాడు. మీరు సాయం చేయండి. అధికారులతో మీరు మాట్లాడమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్. అమర్ హై ప్రవీణ్ గారు, ప్రవీణ్ గారు, పాస్టర్ ప్రవీణ్ గారు, పాస్టర్ ప్రవీణ్ గారు, పాస్టర్ ప్రవీణ్ గారు, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, పాస్టర్ ప్రవీణ్. ఓకే, అందరూ పొడవులో నిలబడండి.
క్యాండిల్ క్యాండిల్ అందరికి ఇట్లా అమ్మ లైన్ ఒక్కొక్కరే ఉండండి, క్యాండిల్ పట్టుకోండి.
క్యాండిల్స్ అంటిస్తాం. క్యాండిల్స్ ఎక్కడ ఉన్నాయి? లైన్ కు ఒక్కరే లైన్ ఉండాల.
టూ మినిట్స్ పెట్టినా, టూ మినిట్స్ పెట్టినా, ఒక్కరొక్కరే ఉండండి, క్యాండిల్ పట్టుకోండి.
ఏడున్నాయి
టెలికాస్ట్ చేస్తాం కదా, ఒక టూ మినిట్స్ పెట్టు.
సో మీరు
అయ్యా, క్యాండిల్స్ ఎవరి దగ్గర ఉన్నాయి? ఎన్సీజేఏసీ.
రైట్, సో
అయ్యా, తొందరగా ఓపెన్ చేయండి, ఇచ్చే అన్నా, ఇక్కడ ఇచ్చే ఒక ప్యాకెట్.
ఒక టూ మినిట్స్ ఓకేనా? ఇప్పుడు వరకు మీరు ఎన్సీజేఏసీ వనపర్తి నుంచి మీరు చూశారు మర్డర్ వల్లనే. ఇది మర్డరే అనుకుంటాము, ఎందుకంటే it's not an accident. మేము ఎవరు దీనికి నమ్మము. ఇది ఖచ్చితంగా పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చే వరకు మేము మాత్రం నమ్మము. ఇప్పటికే క్రైస్తవుల పైన జరుగుతున్న దాడులు మామూలుగా జరుగుతలేవు. అందుకనే మేమందరం ఏకమయ్యారు. ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకా ఏకమయ్యి ఇలానే మేము ముందుకు వస్తామని మేము అందరికీ మీకు అందరికీ మనవి చేస్తున్నాము. అదేవిధంగా చూస్తున్న నా ఛానల్ అందరికీ మీరందరూ ఏకం కావాలని నేను కోరుతున్నాను. క్రైస్తవులారా, మీరందరూ ఏకమైతేనే ఈ విధంగా యూనిటీగా పనిచేయగలుగుతాము. God bless you all. Have a great day everyone.
పొడవుల పొడవుల లైన్ ఒక్కొక్కరే ఉండాల.
ఒక్కరొక్కరే ఉన్నారు. జస్టిస్
పాస్టర్ ప్రవీణ్ గారు అమర్ హై.
పాస్టర్ ప్రవీణ్ గారు అమర్ హై. ఇట్లా ఇట్లా వచ్చుకుంటే ఇట్లా వెళ్ళిపోతాము. ఇట్లా ఫ్రంట్ నుంచి బ్యాక్ వెళ్ళిపో అంతే. Justice justice justice. Pastor Praveen Kumar Amar high. Pastor Praveen Kumar Amar high. Pastor Praveen Kumar Amar high.
Medal పొడుగు పోండి, పొడుగు. సాతాను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదము.